ఇవాళ మూడో రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ మండలిలో వార్షిక బడ్జెట్పై సాధారణ చర్చ. నేడు ఢిల్లీలో నీతి ఆయోగ్ సమావేశం, హాజరు కానున్న ఏపీ సీఎం చంద్రబాబు. కొత్త ఓటరు జాబితా ఆగస్టులో పూర్తి చేయాలి. బీసీ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా పంచాయతీ ఎన్నికలుంటాయన్న Revanth Reddy. Delhi liquor scam కేసులో కవిత విచారణ ఈ నెల ముప్పై ఒకటికి వాయిదా. వర్చువల్గా కోర్టుకు హాజరైన ఎమ్మెల్యే కవిత. ఉమ్మడి విజయనగరం జిల్లాలో సీజనల్ వ్యాధుల వ్యాప్తి, విష జ్వరాల బారిన పడి ఆసుపత్రి పాలవుతున్న జనాలు. బంగాళాఖాతంలో అల్పపీడనం, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద, ప్రాజెక్టు ఇన్ఫ్లో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు. సుంకేసుల జలాశయంకు భారీ వరద ఉధృతి, ఇరవై గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. భద్రాద్రి దగ్గర కొనసాగుతున్న గోదావరి పరవళ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయం, నిలిచిపోయిన రాకపోకలు. కాళేశ్వరం దగ్గర మళ్లీ గోదావరి ఉగ్రరూపం, ప్రాణహితకు భారీగా పోటెత్తిన వరద. ఆసిఫాబాద్ జిల్లా జైహింద్పూర్లో ఉప్పొంగిన పెద్ద ఒర్రె, విద్యార్థులను భుజాలపైకెత్తుకొని ఒర్రె దాటించిన టీచర్. మహారాష్ట్రను వణికిస్తున్న భారీ వర్షాలు, కుండపోత వానలతో నీట మునిగిన ముంబై. ఏపీలోని వరద ప్రాంతాలకు మంత్రులు, బాధితులను పరామర్శించనున్న అచ్చెన్నాయుడు, అనిత. మదనపల్లె సబ్ కలెక్టరేట్ దగ్గర కేసు, ఒక్కొక్కటిగా బయటపడుతున్న భూభాగోతాలు. మదనపల్లి ఘటనపై నాలుగు బృందాలు విచారిస్తున్నాయి. కొందరు ఉద్యోగులపై వేటు తప్పదన్న రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ. ఇవాళ కరీంనగర్లో బండి సంజయ్ పర్యటన, పలు అభివృద్ధి పనులు ప్రారంభించనున్న కేంద్ర మంత్రి.
తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం. బడ్జెట్ కేటాయింపుల్లో కేంద్రం వివక్ష చూపింది. నీతి ఆయోగ్ సమావేశంలో ప్రభుత్వాన్ని నిలదీస్తామన్న మమత. ఇద్దరు జార్ఖండ్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు. జార్ఖండ్ అసెంబ్లీ స్పీకర్ ట్రిబ్యునల్ నిర్ణయం. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్గా ఇమ్రాన్ ఖాన్ పోటీ. ఆన్లైన్ బ్యాలెట్ విధానంలో పోటీ పడనున్నట్లు వెల్లడి. నేడు శ్రీలంకతో భారత్ తొలి టీ ట్వంటీ మ్యాచ్. పల్లెకిలే వేదికగా రాత్రి ఏడు గంటలకు ప్రారంభం. మహిళా ఆసియా కప్ ఫైనల్కు భారత్. సెమీఫైనల్స్లో బంగ్లాదేశ్పై పది వికెట్ల తేడాతో గెలుపు.